Hi brothers, అందరికీ నమస్తే, welcome to my channel. నేను మూడు నెలల తర్వాత అయితే కువైట్లో జీతం అయితే తీసుకున్నా. అంటే మూడు నెలల నుంచి నేను జీతం ఇవ్వలేదు అనుకోవచ్చు, కాదు. నేను స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పుడైతే ఇండియాకి పోయినా అనమాట. ఇండియాకి పోయి వచ్చిన తర్వాత ఇండియాలో మూడు నెలలు ఉన్నాయి కాబట్టి రెండున్నర నెల ఇక్కడ వచ్చి ఒక నెల అయిపోతుంది. అక్కడ ఎట్లా మనం ఇండియాలో ఉన్నప్పుడు జీతం ఇవ్వరు కాబట్టి నేను ఈ కువైట్కి వచ్చిన తర్వాత ఈ కువైట్కి వచ్చిన తర్వాత నెల తర్వాత అయితే నాకైతే జీతం అయితే ఇచ్చిండు. మామూలుగా అయితే అందరికీ ఇంటికి పోయి వచ్చే జీతం అయితే పెంచాలి, మామూలుగా అయితే అది రూల్ పెంచుతారు. కానీ మా సార్ మళ్ళీ ఏమో మా జీతం అయితే పెంచలే ఇప్పుడు మళ్ళీ, ఎందుకది నాకు కూడా తెలియదు అనమాట. అంటే చాలామందికి అంటే రెండు ఇప్పుడు వస్తారు కదా, ఫస్ట్ ఫస్ట్ వచ్చిన తర్వాత రెండేళ్ళ తర్వాత అయితే జీతం పెంచుతారు. రెండేళ్ళు పనిచేసిన తర్వాత అయితే ఇంకా జీతం కొన్ని కొన్ని నెలలు అయితే పెంచుతారు, కొన్ని కొన్ని నెలల్లో సంవత్సరం ఒకసారి అయితే పెంచుతారు. మా ఇంట్లో అయితే మా సారు నేను వచ్చిన ఒక మూడు నెలలకు అయితే జీతం పెంచిండు. మూడు నెలలకు పెంచిన తర్వాత అంటే మా తమ్ముడు నాకు వీసా తీసిండు కదా, ఆ తమ్ముడు మాట్లాడేటప్పుడు ఫస్ట్ నూట ఇరవై అడిగిండు. నూట ఇరవై అయితే మా సార్ వాళ్ళ తమ్ముడు ఉండి లేదు అందరు నూరుకి వచ్చాము ఎనభైకి వచ్చాము, లేదు నువ్వు ఇచ్చేది వంద అని చెప్పిండు. సరే మా సార్ ఉండి పని మాకు నచ్చితే కనుక సరే ఆ పది పది పెంచుతాలని చెప్పిండంట. ఒక మూడు నెలలు చూసి మూడు నెలలు చూసి బాగుంటే కనుక పది పెంచుతా, లేదంటే నూరే నేనంట. సరే అని చెప్పిండు. నేను వచ్చిన ఒక మూడు నెలలు చూసిండు, అయితే సున్నికైతే పని చూసిండు. తర్వాత మూడు నెలల తర్వాత మా సారు సరే పని బాగానే చేస్తున్నావు అని చెప్పి ఇంకొక పది అయితే పెంచిండు. తర్వాత అప్పటికి నూట పది అయిపోయింది. ఇంకొక సంవత్సరానికి మామూలుగా అయితే అగ్రిమెంట్లలో మనము అగ్రిమెంట్ పేపర్ పైన సంవత్సరానికి ఒకసారి జీతం పెంచాలని ఉంటుంది. వీళ్ళు మామూలుగా పెంచారు, వాళ్ళ అగ్రిమెంట్ పేపర్ చదివితే కదా చదువు తెలుసు కూడా పెంచారు. మా సార్ అయితే మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అప్పటికి మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత అంటే జనవరిలో మళ్ళీ ఒక పది అయితే పెంచిండు. అప్పటికి నూట ఇరవై దినాలు అయితే నా జీతం అయితే అయింది. పెంచ అడగకుండానే పెంచిండు అనమాట. నేను ఏ రోజు మా సార్ని అడగలే, సార్ నాకు జీతం పెంచండి అని నేనైతే రెండు సార్లు అడగలే, రెండు సార్లు మా సారే పెంచిండు. అందులో చెప్పిండు అనమాట నాకు, నేను ఇయర్లీ ఒకసారి అంటే సంవత్సరం ఒకసారి నేను జీతం పెంచుతా అని చెప్పిన ఫస్ట్ వచ్చినప్పుడే నేను కూడా సరే అని చెప్పిన. కాబట్టి నేను మా సార్ని ఏం అడగలే. అందులో ఇప్పుడు ఆయన మా సారు ఇప్పుడు నిన్న నాకు జీతం ఇచ్చిపోతా పోతా లండన్కి అయితే పోయిండు. అంటే వాళ్ళ మా సారు కొడుకు ఒకడు పెద్దోడు లండన్కి సీట్ వచ్చింది చదవనికి, లండన్కి అయితే పోయినాడు. ఏమన్నా టెన్షన్లో ఉంటే ఏమన్నా జీతం అయితే పెంచలేదేమో, లేకుంటే ఇంకా జనవరి ఉంది కదా, ఒక నాలుగు నెలలు ఉంది కదా, జనవరిలో పెంచుదామని చెప్పేసి ఏమన్నా ఆగిండు నాకైతే తెలియదు. నేను కూడా అడగను నేను కూడా అడగను ఎందుకంటే నాకు రెండు సార్లు మా సారు జీతం అడగకుండానే పెంచిన అనమాట. మనం అడిగితే ఇప్పుడు మళ్ళీ సార్ నా జీతం పెంచుతారంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనము నేను అడగకుండానే పెంచినా ఇప్పుడు అడుగుతానని చెప్పి అంటారు అనుకుంటారు. కాబట్టి నేనైతే అడగను. అడగ పెంచుతారని నాకు తెలుసు, మా సారు మంచోడు, చాలా మంచోడు, కాబట్టి పెంచుతారని నేను అనుకుంటున్నా. చూస్తా జనవరి దాకా చూస్తా, జనవరి తర్వాత పెంచకపోతే మళ్ళీ పెంచండి సార్ అని అడుగుతా. అంత లోపల పెంచేస్తాడు నాకు తెలుసు, నాకైతే నమ్మకం అయితే ఉంది. ఏదేమైనా ఇప్పుడైతే నాకు నూట ఇరవై నూట ఇరవై దినాలు అయితే జీతం నెలకి. అంటే చాలా మందికి కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కనుక నూట ఇరవై ఐదు రెండేళ్లలోనే నూట ఇరవై ఐదు జీతం రాదు. మా నాతో పాటు వచ్చిన నా ఫ్రెండ్స్ ఒక ఆయన తెలిసిన ఆయన ఉన్నాడు మా ఊరు అతనే, ఆయనకి ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగే ఎనభై దినాలు ఇచ్చిండు, ఎనభై. అది జహ్రా జహ్రా దగ్గర ఉంది, జహ్రా దగ్గర సదాబ్దుల్లా ఉంది సంథింగ్, అక్కడ అతనికి ఎనభై దినారులే. నాకైతే మా సారు స్టార్టింగ్ వంద, మళ్ళీ ప్లస్ రెండేళ్లలో రెండు సార్లు పెంచిండు. కాబట్టి ఇంక నేను అడగను, పెంచండి సార్ అని అడగను. ఎనీవే చూద్దాం, సార్ అయితే మా సార్ అయితే పెంచుతాడు, ఏం ఇబ్బంది లే, నాకు తెలుసు ఆ విషయము. అట్లే అంటే ఇప్పుడు అందరికీ మామూలుగా అయితే సాలరీ ఒక నెల సంవత్సరం ఒకసారి పెంచాలా, అగ్రిమెంట్ ప్రకారం రూల్స్ ప్రకారం అయితే సంవత్సరం సంవత్సరం ప్రతి కోవిడ్ వాళ్ళు డ్రైవర్లకు అయితే పెంచాలా. కానీ వీళ్ళు పెంచరు అనమాట. ఇప్పుడు ఫస్ట్ వస్తాం కదా, ఇంటికి పోయి రెండేళ్ళు చేసి ఇంటికి పోయి వచ్చిన తర్వాత అది పెంచుతారు. రెండేళ్లలో అంటే పది పది ఇరవై పెంచాల్సి ఉంది, అప్పుడు పదే పెంచుతారు, ఇప్పుడు నూట పది అయిపోతుంది. కాబట్టి అందులో నాకు మా మేడము నెలకు ఒకసారి ఐదు దినాలు కానీ ఆరు దినాలు కానీ ఏడు దినాలు కానీ ఎనిమిది దినాలు కానీ అట్లా అయితే ఇంకా నాకైతే డబ్బులు అప్పుడప్పుడు ఇచ్చంటారు. అట్లే మా సార్ కూడా ఇచ్చంటాడు, ఏదన్నా ఖర్చులకు కానీ ఎక్కడన్నా పోయినప్పుడు కానీ దూరం పోయినప్పుడు ఏదో ఇది తినిపో అది తినిపో అని చెప్పేసి అట్లా ఒక పది దినాలు అయితే నాకు నెలకైతే వస్తూ ఉంటాయి. ఇచ్చిన డబ్బులు ఇచ్చిన డబ్బులు కానీ ఒక నాకు ఒక పది దినాలు అయితే వస్తుంటాయి. అంతా కలిపి నూట ముప్పై దినాలు అయితే నాకు నెల నెలకి మూడు నూట ముప్పై దినాలు నాకు అయితే వస్తుంది. మళ్ళీ వీళ్ళు మా సార్ వాళ్ళ అత్తలు ఉంటుండే కాబట్టి నేను మా సార్ వాళ్ళ అత్తలు ముసలామె ముసలామె ఏమైనా పని చేసినప్పుడు అది కింద అట్లా ఊడ్చడం కానీ ఏదైనా పని చేసినప్పుడు ఆమె కూడా ఎప్పుడైనా రెండు దినాలు మూడు దినాలు అట్లా డబ్బులు అయితే నాకు ఇచ్చుంటారు. అంత కలిపి ఆ రోజు అయితే ఇంకా నూట ముప్పై దినాలు పైన అయితే నాకు డబ్బులు అయితే వస్తుంటుంది. అంటే మన ఇండియా లెక్క దగ్గర దగ్గర ముప్పై ఆరు వేలు ముప్పై ఐదు వేలు నాకు అయితే వస్తుంది. అంటే మన ఇక్కడ మన ఖర్చులు ఉంది కదా, ఒక పది దినాలు ఖర్చు అయితే పోతుంది, పది దినాలు ఖర్చు పోతుంది. ఎందుకంటే కార్డు తెచ్చుకోవాలి, మళ్ళీ ప్లస్ బయటికి పోతే ఒక ఐదు దినాలు అయిపోతాయి. శుక్రవారం శుక్రవారం బయటికి పోతాం కదా, ఒక ఐదు దినాలు అయిపోతాయి అయితే అయిపోతుంది. నూట ఇరవై దినాలు అయితే ఖచ్చితంగా అయితే ఇంకా మన డబ్బులు అయితే మిగులుతుంది. అంటే ముప్పై రెండు వేల ఎనిమిది వందలు ఇప్పుడున్న ప్రస్తుతానికి రేటు ప్రకారం, రేటు దినాల రేటు బట్టి ముప్పై రెండు వేల ఎనిమిది వందలు అయితే డబ్బులు అయితే మిగులుతుంది మిగులుతుంది. పర్వాలే. ఇప్పుడు మా నెల ఎన్ని రోజులు వస్తుంది, కళ్ళు మూసుకొని తీసేయాలకనే నెల అయితే వస్తుంది. ఇప్పుడు నేను వచ్చి దగ్గర నెల అయిపోయింది, అంతలేకే తొందర తొందరగా అయిపోతుంది. కాబట్టి మనము ఇండియాలో ఉంటే అంత డబ్బులు కూడా సంపాయాలా, నెలకు ముప్పై రెండు వేలు సంపాదించినా కూడా ఖర్చులు అయితే అట్లే ఖర్చు కూడా అయిపోతుంది. తప్పదు ఇంకా ఒకసారి కోడికి వచ్చిన తర్వాత ఇంకా సాలి అంటే సాలీలేము, అక్కడ పని చేయలేము, ఇక్కడ మనము ఇక్కడ ఉండాల్సిందే. ఉన్న నాళ్ళు ఉండి డబ్బులు సంపాదించుకొని పోవాల్సిందే. మనం అంటే ఇక్కడ శాశ్వతంగా ఏమి ఉండము, మళ్ళీ పోవాల్సిందే. ఇప్పుడు ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు పదేళ్ళ ఇట్లా పనిచేసి అయితే పోవాల్సిందే, తప్పదు. అదే ఇది వచ్చిన నాకు ఇచ్చిన డబ్బులు మా సారు డబ్బులు ఇచ్చిన కదా, ఇది ఇది వచ్చేసి ఇరవై దినార్లు. ఇది ఇంకా పది పది మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, నూట ఇరవై దినార్లు. ఇవన్నీ నూట ఇరవై దినార్లు అంటే మా మేడం ఒకటో తారీఖు తర్వాత ఇస్తుంది. మా మేడం ఒకటో తారీఖు తర్వాత కానీ మధ్యలో ఎప్పుడంటే అప్పుడు ఇస్తాను అనమాట, తెలుసు చెప్పలేము. ఎప్పుడంటే అప్పుడు ఆమె మా మేడం ఏమైనా తీసుకోమని ఇస్తాను అనమాట. ఆ డబ్బులు నాకు ఖర్చు పైన ఖర్చు సరిపోతుంది. ఈ కార్డుకు ఈ బయట శుక్రవారం పూట బయటకు పోతుంది కదా, దానికి పది దినాలు అయితే కనుక ఖర్చు అయిపోతే అయిపోతుంది. ఇంకా షాంపులు గింపులు అంటే అవి అన్నీ మామూలే, అవన్నీ వీళ్ళ దాంట్లో తెచ్చుకోవచ్చు అనమాట, ఇస్తుంటారు, అవన్నీ సంబంధం లేదనమాట. ఇది నా నెల జీతం అనమాట. నెలకు కువైట్లో నాకు ఇచ్చే జీతం నూట ఇరవై దినార్లు ప్లస్ పైన పది కానీ ఇంకో పదకొండు కానీ పన్నెండు కానీ చెప్పలేం. ఇంకా ఏడు రావచ్చు, ఐదు రావచ్చు, మూడు రావచ్చు నెల నెలకు మా దాన్ని ఇట్లా అంటే రావడం అయితే ఖచ్చితంగా ఐదు దినాలు అయితే ఏ ఇబ్బంది ఏమైతే ఉండదు. మొత్తం కలిపి యావరేజ్ నాకైతే నెలకు నూట ముప్పై దినాలు వస్తుంది. ఇంకా ఏ ఈ మూడు నెలలు ఉంటే ఏమైనా పెంచుతారేమో, పెంచితే ఇంకా అప్పటికి నూట పది పెంచినా కూడా నూట నలభై దినాలు అయితే అవుతుంది. నూట నలభై దినాలు అయినా కూడా నాకు నా కుటుంబానికి నాకైతే ఏం ఇబ్బంది ఏమి ఉండదు, సరిపోద్ది. పిల్లలు చదివించుకోనికి ఏమైనా కట్టుకోనికి ఇలా అయితే నెల నెల జీతం అయితే నాకు వస్తూ ఉంటుంది. ఇది అంటే ఇంకా మొన్న రీసెంట్గా అయితే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఒకదానికి వాళ్ళ వాళ్ళ వాళ్ళంటే కూడా బాగానే పెంచినంట జీతం. నువ్వు నాతో పాటు వచ్చినప్పుడు నూట పది ఎంత ఇచ్చాడంట, ఇప్పుడు నూట ముప్పై ఇచ్చిందంట. అంటే మనము వీళ్ళ దగ్గర బాగుండి వీళ్ళు వాళ్ళు చెప్పిన పని ఎంత మనం మంచిగా ఉన్నామనుకోండి, ఇంకొక అంటే మనం అడగక ముందే పని చేస్తారనమాట. కొంచెం కని కొందరు కనికరం గల వాళ్ళు ఉంటారు అనమాట. మన దగ్గర పని చేస్తుండలే, మనం డబ్బులు ఇద్దాం, మన దగ్గర కదా, మన మనిషే కదా, మన కోసం మన పిల్లల కోసం డ్రైవింగ్ చేస్తాను అని చెప్పేసి కొందరైతే పెంచుతారు. మనం అడగకపోయినా కూడా కొందరు పెంచుతుంటే మసాలా అలాంటిడే. నేను ఏ రోజు అడగలే, పెంచేసిన. నిన్న మర్చిపోయాను, నిన్న ఎయిర్పోర్ట్ పోతా ఒక దినార్ రూపాయి అయితే ఇచ్చిపోయాడు అనమాట. ఏదైనా తీసుకో ఖర్చు పెట్టుకుని చెప్పేసి దినార్ రూబా అంటే దినారు దినార్ పైన ఇచ్చా అంటే మళ్ళీ లెక్క మళ్ళీ లెక్క మూడు వందల రూపాయలు అయితే నాకు ఇచ్చిపోయిండు అనమాట. అదే ఇచ్చాంటారన్నమాట. ఇక్కడ పోయినప్పుడు అటు పోయినప్పుడు మనం ఎక్కడన్నా పోయినప్పుడు మా సార్ వీళ్ళని దొరకపోతాం ఎక్కడన్నా పిల్లలు దొరకపోయినప్పుడు కానీ ఏదైనా టైం టైం చార్జ్ అయింది అనుకోండి, అప్పుడు ఏమైనా తినమని వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే న్యూస్ దినారు కానీ న్యూస్ దినారు దినారు ఇట్లా ఏమైనా కొనుక్కోమని చెప్పేసి ఇస్తారు. కొన్ని కొన్నిసార్లు శుక్రవారం పూట్ల వీళ్ళు పార్టీలను చేసుకుని ఉంటారు. అప్పుడు ఏమన్నా తక్కువ ఎక్కువ వచ్చినప్పుడు కొనుక్కొచ్చుకోని దినారు రెండు దినాలు ఇలా ఇలా డబ్బులు ఇచ్చి అంటారు అనమాట. ఈ డబ్బులన్నీ మనము పెట్టుకుంటే మన ఖర్చు సరిపోతుంది. మన ఖర్చుకి ఇక్కడ కార్డుకు దానికి ఏం ఇబ్బంది అయితే ఉండదు, సరిపోతూ ఉంటుంది. ఎనివే ఇదో ఇది నా శాలరీ అనమాట. నా నెలకు నాకు వచ్చే శాలరీ నూట ఇరవై దినార్లు, ఆ ప్లేస్ ఒక పైన ఇంకో ఎంతన్నా రాని, అది నా నెల జీతం. కువైట్లో నేను నెల అంతా కష్టపడితే ఇది వస్తుంది అనమాట నాకు. నెల ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఇప్పుడు జీతం వచ్చిపోయింది. ఇదంతా ఇంటికి పంపించే మొత్తం దీంట్లో ఒక దినారు కూడా మిగలదు. అన్ని దేనికి దానికి దేనికి దానికి అన్ని సపరేట్ చేసి పెట్టాను అనమాట. ఇదో వీళ్ళకి ఎంత ఇవ్వాలి, వీళ్ళకి ఎంత ఇవ్వాలని చెప్పేసి నాకు అప్పులు కొన్ని ఉన్నాయి, దానికి ఇవ్వాలి కాబట్టి దాని కింద దీని కింద అన్ని మొత్తం సెట్ చేసి పెట్టిన. దీన్ని పంపించాను ఎంబడే పంపించిన దాంట్లో ఒక మహా అంటే వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టుకుని ఇంటి దగ్గర వాళ్ళకు కావాలి కాబట్టి మొత్తం అంతా ఖర్చు అయిపోతుంది. ఇంకా కొద్ది రోజులు తప్పదు నాకు, కొద్ది రోజులు ఈ వచ్చినట్టు జీతం వచ్చినట్టు అయిపోతుంది. ఒక రెండేళ్ళు తర్వాత మనకు డబ్బులు మిగిలిపోతాయి. మళ్ళీ ఇంకా ఏం ఇబ్బంది లేనప్పుడు కూడా జీతం మహా నూట యాభై నూట అరవై అయిపోతుంది. డబ్బు కూడా బాగానే వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కుటుంబాన్ని పోషించుకోనికి, పిల్లల్ని చదివినికి మనకు ఒక హ్యాపీగా ఉండొచ్చు, భయం లేకోకుండా ఇబ్బంది లేకోకుండా హ్యాపీగా అయితే ఉండొచ్చు. అది నాకు కువైట్లో ఈ శాలరీ అనమాట. Thank you for watching. Thank you అలా. Bye bye.